నమస్తే. ఈరోజు మన స్టూడియోలో ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, జ్యోతిష్య వాస్తు పండితులు, లలితాదేవి ఉపాసకులు బ్రహ్మశ్రీ Nanaji Patnaik గారు ఉన్నారు. గురువుగారితో మాట్లాడేద్దాం. నమస్కారం గురుగారు.
శ్రీమాత్రే నమః.
గురుగారు, సెప్టెంబర్ ఇరవై ఒకటో తారీఖు మహాలయ అమావాస్య మోస్ట్ పవర్ఫుల్ డే అని చెప్తూ ఉంటారు. పితృదేవతల్ని మనం ఆరాధించడానికి, పితృదోషాలు ఎవరైనా ఉన్నా కూడా కొన్ని కార్యక్రమాలు చేసుకోవడానికి ఈరోజు చాలా విశేషం అని చెప్తూ ఉంటారు. మరి ఏ విధమైన క్రతువులు మనం ఆచరించాలి? అసలు ముందుగా జాతకం చెక్ చేసుకోకుండా ఫలానా వ్యక్తికి పితృదోషం కానీ స్త్రీ శాపం కానీ ఉందని ఎలా తెలుసుకోవచ్చు అంటారు? పరిహారం ఏంటంటారు దానికి?
మంచి ప్రశ్న వేశారండి. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఏంటంటే మహాలయం అమావాస్య ఒకటే కాదు, పితృపక్షాలంతా కూడా పితృదేవతలకు చేయాలి. ఎందుకు చేయాలి అంటే మనకి చూడండి, ఇప్పుడు ఒక పవర్ ఉంది, నెగటివ్ పాజిటివ్ రెండు ఉంటాయి. అలానే ఇక్కడ ఏదో పితృదేవతలు నెగటివ్ అనో లేకపోతే వీళ్ళు దేవతలు అంటే పాజిటివ్ అనో కాదు, రెండు ఉండాలి అక్కడ. నెగటివ్ పాజిటివ్ ఉంటేనే ఒక బల్బు ఎలా వెలుగుతుందో అలాగే మన జీవితంలో కూడా మనకి మహర్షులు అందించినటువంటి జ్ఞానం ఏమిటి అంటే, నీకు దేవతా భాగము పితృదేవతా భాగం రెండు ఉన్నాయి. అవి నీ వంశ అభివృద్ధి కోసము, నీకు సరైన సమయంలో అన్నీ జరగడం కోసము, అందులో ప్రత్యేకంగా మనకి చూడండి కొన్ని కొన్ని పిశాచ బాధలు అంటారు. అలాంటి పిశాచ బాధలు తొలగించడం కోసం పితృదేవతల యొక్క పాత్ర చాలా ఎక్కువ ఉంటుంది. ఇంట్లో ఎవరైనా ఒక రకంగా ప్రవర్తిస్తూ ఒక రకమైనటువంటి గాలిదూల సోగినట్టు ఉందనుకోండి, వెంటనే మీరు గనక పితృదేవతల్ని అంటే మీ యొక్క యాన్సిస్టర్స్ ఉంటారు కదా, తాతగారు ముత్తాత, వాళ్ళని తలుచుకోండి, వెంటనే వాళ్ళు వచ్చి తొలగిస్తారు. అంత పవర్ఫుల్. మరి ఈ దేవతా భాగం అంతా ఏమిటంటే మనం చేసినటువంటి పూర్వజన్మ పుణ్య పాప ఫలితంలో అవి ఇస్తూ ఉంటారు వాళ్ళు. కర్మకారకుడు శని రూపంలోని, జీవకారకుడు గురువు రూపంలోని, ఆటంకాల కారకుడు కేతు రూపంలోని ఇలా ఇస్తుంటారు. ఇదంతా ఈ దేవతా భాగం అంతా కూడా మీరు చేసినట్టు ప్రస్తుతం చేస్తున్నటువంటి మీ పూజాది కార్యక్రమాల వల్ల అండ్ పూర్వజన్మ కర్మ ఫలాన్ని ఇవ్వడానికి ఈ అష్టదిక్పాలకులు, నవగ్రహాలు, మిగతా దేవగణం అంతా ఈ రూట్ ఈ రూట్లో వచ్చేస్తుంది. మీకు ఏదైతే పితృదేవత అనుగ్రహం ఉంటే సకాలంలో ఈ మెయిన్ ఈవెంట్స్ ఉంటాయి లైఫ్లో, అవి కలగడానికి వీళ్ళు తోడ్పడుతూ ఉంటారు. ఇక్కడ మీరు ఇందాక అన్నారు జాతకాన్ని పరిశీలన చేసుకోనని, అది పితృదోషాలు ఉన్నప్పుడు చేయాలి. జనరల్గా అది చూసి ఇది ఉంటేనే మీరు పితృదేవత ఆరాధన చేయడం అని కాదు, ఇది అందరూ చేయవలసింది, ఇది ప్రతి ఒక్కరూ చేయాలి. మాకు ఆనవాయితీ లేదంటే అంత మూర్ఖుడు ఇంకొకటి లేడు.
సో దోషం ఉన్నోళ్ళే కాదు, లేని వాళ్ళు కూడా చేయాలంటారు.
ఓకే, చేసుకోవాలి. దోషం ఉన్న వాళ్ళు ఆ దోష పరిహారం చేసుకోవాలి. ఇప్పుడు ఎలా అంటారండి, మనం అందరూ నీళ్లు తాగాలి, అందరూ తాగకూడదనేం లేదు, కాకపోతే ఒక లిమిట్లో తాగాలి ఆ వాటర్ అనేటువంటిది. అలాగే ప్యూర్ ప్యూర్గా ఉండే వాటర్ తాగాలనేటువంటిది ఉంది కదా. అలా కాకుండా గ్లూకోజ్ ఎక్కించుకోవాలంటే ఎవరు ఎక్కించుకుంటారు?
పేషెంటే ఎక్కించుకుంటాడు, అందరూ ఎక్కించుకోరు గ్లూకోజ్, అవునా కదా? ఇంజక్షన్ తీసుకోవాలంటే పేషెంటే తీసుకుంటారు. బలమైంది కొంతమంది తీసుకోవచ్చు, మళ్ళీ అందరూ కాకుండా. అలాగే ఇక్కడ ఏంటంటే మీకు దోషం ఉందని ఎలా తెలుస్తుంది అంటే పంచమ స్థానం కనుక పాడైతే పితృదోషం, పంచమము లేదా భాగ్యస్థానాలు కూడా పితృదోషాల కిందకు వస్తాయి. అయితే భాగ్యం ముఖ్యంగా దేవతా అనుగ్రహ స్థానంగా చెప్తుంటారు. ఈ పంచమము భాగ్యం రెండూ గనక పాపగ్రహ సంబంధాలుండి పంచమ భాగ్యాధిపతులు పాడైతే వీళ్ళకి ఏమవుతుంది అంటే బ్లాక్డ్ భాగ్యచక్ర అంటారు. అంటే భాగ్యచక్రం బ్లాక్ అయింది. భాగ్యం అనేటువంటిది ఎలా వస్తుంది వ్యక్తికి అంటే ఒకటి తన ఆలోచన వల్ల పంచమ స్థానం, లేదా ఈయన సంతానం వల్ల, పితృదేవతల వల్ల. భాగ్యం అంటే నైన్త్ హౌస్ అనేటువంటిది ఎలా అంటే దేవత అనుగ్రహం వల్ల రావాలి. ఇది ఈ రెండిటికి ఎవరు కారకులు అంటే పితృదేవతలు, దేవతలు. వీటిని నువ్వు బ్యాలెన్స్ చేసుకోగలగాలి. బ్యాలెన్స్ చేసుకుంటే నిత్య దేవతారాధన, నిత్య తర్పణాలు వదలడం. నిత్య తర్పణాలు అంటారు, ఇప్పుడు చాలా తగ్గిపోయింది, ఇప్పుడు మహాలయ పక్షాల్లోనే వదులుతున్నాం. కానీ రోజు కూడా నువ్వులు తీసుకొని ఇలా వదలాలి పితృదేవతలకి. నిమిషం పన్నెండు, ఎక్కువ టైం కూడా పట్టదు. పితృదేవతలకని, ఋషులకని, దేవతల తర్పణం అని, ఋషి తర్పణం అని ఇలా చేస్తారు. అవి ఎవరైతే చేస్తారో వారికి నూటికి నూరు శాతము లైఫ్లో ఎటువంటి విపత్తు రాదు, వాళ్ళని రక్షిస్తూ ఉంటారు. ఎందుకంటే మంత్రం దేవతాధీనం అంటే దైవం మంత్రాధీనం అంటూ ఉంటారు. దైవం మంత్రాధీనం కాబట్టి మీరు ఏదైతే ఒక మంత్రం చదివి చేస్తూ ఉంటారో దైవం ఎప్పుడు మనల్ని అంటిపెట్టుకొని ఉంటుంది. అదేవిధంగా ఈ పితృదేవతలకు సంబంధించి చేస్తూ ఉంటే పితృదేవతలు మన ఇంట్లో తిరుగుతుంటారండి. అందుకే ఇంట్లో చూడండి, ఒక ప్లేట్ తీసుకొని చెంచాతో కొట్టడం అలాంటివి చేయొద్దంటారు, పితృదేవతలు వస్తారు అని. కాబట్టి మన పూర్వీకులు మనతోనే ఉంటుంటారు. చాలామందికి కొన్ని అపోహలు ఉన్నాయి, ఎప్పుడో చనిపోయారు, అయిపోయింది, ఎక్కడికో వెళ్ళిపోయి ఉంటుంది, ఇప్పుడు మనం పెట్టడం ఏమిటని. అలా కాదు, మొత్తం ప్రతి మనిషికి మూడు ఆత్మలు ఉంటాయి, ఒకటి కాదు. ఒకటి జర్నీలో ఉంటుంది, ఒకటి ఇంకో దగ్గర పుట్టిన దగ్గరికి వెళ్తుంది, ఇంకోటి ఈ ఫ్యామిలీతో ఉంటుంది. మూడు ఉంటాయన్నమాట శాస్త్రపరంగా. అలాగే మరొక విషయం ఏంటంటే ఈ పితృదేవత సంబంధించినవి ఎవరైనా చేయలేకపోయారు, వాళ్ళకి తెలియలేదు, డబ్బు లేదు, ధనం లేదు. కొంతమందికి ఇప్పుడు చేయాలంటే కనీసం ఒక ఐదు వందలు కావాలి కదండి స్వయం పాకం అదంతా. అలాంటప్పుడు కనీసం నువ్వు ఒక చెట్టుని పట్టుకోనైనా అయ్యో నేను చేయలేకపోయానని ఏడుస్తే కూడా ఆ కంటి నీటి వల్ల కూడా పితృదేవతలు అయ్యయ్యో మనవాడు ఇంత బాధపడుతున్నా వాళ్ళు అనుగ్రహిస్తారట. అన్నీ ఉండి చేయలేకపోయింది అనుకోండి, వాళ్ళ అనుగ్రహం ఉండదు. అంటే కారు, బంగ్లాలు, డబ్బులు అన్నీ ఉన్నాయి, ఆ ఎవడు చేస్తాడు, ఇదంతా మూఢనమ్మకం, షిట్ అనుకుంటే షిట్ లాగే తయారవుతుంది వాడి జీవితం.
స్వయంపాకం దానం ఇవ్వాలని అన్నారు. స్వయంపాకం అంటే ఏమేమి ఇవ్వాలి, దీనికి ప్రత్యేక నియమాలు ఏమన్నా ఉంటాయా?
తప్పకుండా అండి. మీరు ఎటువంటి బియ్యాన్ని అయితే వండుకుంటారో అంతకంటే మంచి బియ్యం ఏమని చెప్పింది శాస్త్రం. కూరగాయలు అంటే చాలామంది తెలియక ఒక బెండకాయ ఒక వంకాయ ఇస్తారు, అసలు అలా ఇవ్వకూడదు. అది తీసుకున్న వ్యక్తి ఎంత తిట్టుకుంటాడు. ఇప్పుడు మీరు ఉన్నారు, మీరు మా ఇంటికి వచ్చారు, టీ కప్పులో చిన్న పిసర ఇంత పిసర టీ ఇచ్చారనుకోండి, ఎలా ఉంటుంది అసలు మీకు? ఎందుకు ఇవ్వడం, దీనికంటే ఇవ్వకుండా ఉంటే బాగుంటుంది కదా అనిపిస్తుంది, అవునా కదా?
అలా కాకుండా ఏదైనా ఫుడ్ కూడా పాడైపోయింది అలా పెట్టామనుకోండి అతిథికి ఎలా ఎంత కోపం వస్తుందండి. మరి అలాంటప్పుడు పితృదేవతల కోసం ఇస్తున్నప్పుడు మంచి ఫ్రెష్ కూరగాయలు, ఒక కిలోనో అర కిలోనో ఓ రెండు రకాల కూరగాయలు, చక్కటి బియ్యం ఒక కిలోనో రెండు కిలోల బియ్యం మీ స్తోమతను బట్టి, అలాగే పప్పు రెండు రకాల పప్పులు, ఉప్పు, మిరపకాయలు, చింతపండు, ఏవేవైతే మనం సామాగ్రి ఉంటుందో వండుకోవడానికి, నూనె, అన్నిటినీ వాళ్ళకి ఇచ్చినప్పుడు వాళ్ళు సంకల్పం చదువుతారు. ఇవన్నీ ఇస్తున్నారు, ఇది ఎవరికి పితృదేవతలకు చెందాలి అని. మీరు ఇలా కాకుండా కొంతమంది బ్రాహ్మణులను కూర్చోబెట్టి భోజనం పెడతారు. ఆ పితృదేవతలు వాళ్ళలోకి ఆవాహనం అవుతారు, అవి వాళ్ళు స్వీకరిస్తారు, వీళ్ళు కాదు. అందుకే అలాంటి సమయాల్లో తీసుకునే ఫుడ్ విషయంలో కొంతమంది విపరీతంగా తింటారు. ఏమిటి అసలు ఇంత కూడా తినవు, ఇంతలా తిన్నావు అంటే వాళ్ళని ఆవహించి ఉంటుంది. కొంతమంది తినలేకపోతుంటారు. ఎందుకు అంటే అది ఆవాహనం జరిగినప్పుడు అది వేరే ఉంటుంది, ఆవహిస్తారు అన్నమాట పితృదేవతలు. అలా మనకి రామాయణంలో ఉంటుంది, సీతాదేవి ప్లస్ రాముడు వీళ్ళందరూ కూడా అడవిలో ఉన్నప్పుడు మరి వాళ్ళు కూడా పితృకార్యాలు చేస్తుంటారుగా. ఆ సమయంలో ఆవిడ వంట వండి వాళ్ళ ముగ్గురికి పెడుతూ ఉంటే అందులో ఒకతను దశరథ మహారాజులా కనిపిస్తాడు. అంటే దీని అర్థం ఏమిటి? రామాయణం మనకేం చెప్తుంది? కూర్చున్నవాడు వచ్చినవాడు కేవలం బ్రాహ్మణుడు కాదు, అందులోపల వాళ్ళ యొక్క పితరులు ఎవరైతే ఉన్నారో వాళ్ళు ఆవహించి వస్తారు. కాబట్టి చాలా శ్రద్ధగా పెట్టాలి. మన వాళ్ళకి పెడుతున్నాం, మన సొంత తండ్రికి మన సొంత తాతకి పెడుతున్నాం అనే భావంతో పెట్టాలి.
ఓకే గురుగారు, అలాగే తండ్రి ఉండగా కొడుకు ఈ కార్యక్రమాలు చేయకూడదు అని అంటూ ఉంటారు.
అవునండి,
సాధారణంగా తండ్రి పెద్దగా రెస్పాన్సిబిలిటీ లేదు, ఇవన్నీ వీటి మీద నమ్మకం లేదు, కానీ కొడుకు ఇక్కడ సఫర్ అవుతున్నాడు. అలాంటి పరిస్థితుల్లో కొడుకు ఏం చేయాలంటారు మరి?
స్వయం పాకం ఇవ్వచ్చు, తప్పేం లేదు. తండ్రికి చెప్పినా వినిపించుకోవట్లేదు, ఇవ్వచ్చు, తప్పేం లేదు. స్వయం పాకం ఇవ్వచ్చు, తర్పణం వదలొచ్చు. చెప్పినా ఎంత గగ్గులు పెట్టినా వినట్లేదు, కొడుకు చేయొచ్చు, తప్పేం కాదు.
ఇక చివరగా ఈ దోషం ఉన్న వాళ్ళకి సాధారణంగా సిమ్టమ్స్ అంటే ఎలా చెక్ చేసుకోవచ్చు అంటారు? అంటే మన జీవితంలో విశేషంగా ఎలాంటివి జరుగుతాయి, సర్కమ్స్టాన్సెస్ కావచ్చు.
పితృదోషము ఉన్నప్పుడు ఏమవుద్దంటేనండి, ప్రతిదీ లేట్ అవుద్దండి వాళ్ళ లైఫ్లో. ఆలస్యం, ఒక వయసులో హెల్త్ ఇష్యూ రావడం, ఇంకొంచెం పెద్ద వయసు సెటిల్ అవ్వకపోవడం, ఒక రకంగా అంటే ఎలా ఉంటుందంటేనండి, వాళ్ళని కొన్ని పిశాచ బాధలు పట్టుకుంటాయి. వాళ్ళు బాధపడుతూ ఏడుస్తూ ఉంటుంటే వాడికి ఆనందం పిశాచాలకి. ఇక్కడేమో పితృదేవతలు వీళ్ళకి చేయలేదు, వంశాలు వంశాల నుంచి వీళ్ళు రక్షించడానికి రా ఎనర్జీ లేదు వీళ్ళ దగ్గర. వీళ్ళు లింక్ ఉంటే కదా ఎనర్జీ రావడానికి. పిల్లవ్వకపోవడం, సంతానం కలగకపోవడం, ఎక్కడ ఉద్యోగంలో ఉన్న ప్రతిదీ అవమానపడడం. ఎప్పుడూ కొంతమంది లేడీస్కి అయితే కొన్ని పిశాచ బాధలు వచ్చినప్పుడు వాళ్ళు ఏడుస్తూ ఉంటారు, రూమ్లో ఒంటరిగా కూర్చొని ఏడవడం. ఇంకొంతమందికి సిమ్టమ్స్ అయితే ఇక్కడ నల్లగా అయిపోతుంటుంది కళ్ళ కళ్ళ దగ్గర. అంటే కొంతమందికి వేరే కారణం కూడా అవుతుంది, అన్నిసార్లు ఈ కారణమనే కాదు. అలాగే అన్నం తినకపోవడం, స్నానం చేయకపోవడం, ఏదో అలా ఒక దెయ్యాల్లాగా తిరుగుతుండడం, ఇలాంటివన్నీ కూడా సిమ్టమ్స్ ఏనండి.
ఉతికిన వస్త్రాలు వేయకుండా మాసిన వస్త్రాలతో తిరగడం, ఇవన్నీ కూడా సిమ్టమ్సే. పిశాచ బాధలకి సిమ్టమ్సే, ఎక్కువగా ఈ పితృదోషాలు ఉండడానికి కూడా సిమ్టమ్సే ఇవన్నీ కూడా.
సో ఓవరాల్గా మహాలయ పక్షాల గురించి, అలాగే విశేషంగా ఈ అమావాస్య రోజు ఏం చేసుకుంటే బాగుంటుంది, ఎలాంటి క్రతువులు ఆచరించాలి, అద్భుతంగా వివరించారు. ధన్యవాదాలు.
శ్రీమాత్రే నమః.